ఈ మట్టి వినాయకుని పూజించి విగ్రహ ప్రతిష్టాపన చేసిన గొప్ప గొప్ప వాళ్ళందరికీ మా యొక్క హృదయపూర్వక వందనములు. 21 తీరు రకాలు కలిగిన మొక్కలు. 21 తీరు మొక్కలలో మీ టిక్కు పెట్టేది మొక్కలను వినాయక చవితి సందర్భంగా ఉన్న 21 తీరులో దేనికైతే మీ అరవ మార్గం చేస్తున్నామో అది మన యొక్క ప్రయోగంలో చెప్పినట్టు రెండో పాయింట్కు మూడో దాన్ని పెట్టినమాట. గుండ్రగా చూసి దాన్ని తిక్కి పెట్టేది. ఏది మాచి పత్రం అంటే రైలు బంతి, బిల్వ పత్రం అంటే మారేడు. ఈరోజు ఇంకా వేరే ఏం చెప్తున్నామో దాన్ని చెప్పుకుంటూ పోతున్నాం. దానిమ్మ చెట్టు గురించి మరియు రాగి చెట్టు దేని గురించి పెడుతున్నావు దాన్ని. అశ్వత్థ వృక్షం అంటే రాయి చెట్టు గురించి ఈరోజు మన యొక్క వినాయకుని పూజలో ఈరోజు చూద్దాం. ఏం చేద్దాము, రెండు పత్రములు చూడండి. అపమార్గ పత్రం, అపమార్గ పత్రం అంటే ఉత్తరేణి. దీని గురించి ఈరోజు ఎలా చూద్దాం. అందరికీ నమస్కారం. నా యొక్క యూట్యూబ్ చేసిన నా యొక్క ప్రేక్షక దివులకు, ఆయుర్వేద అభిమానులకు ప్రతి ఒక్కరికి శిరసా వహించి వినాయక చవితి యొక్క రెండవ దినము శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. ఆయుర్వేద అభిమానులారా, వినాయకుని పుట్టుక నక్షత్రం ఏంది, పుట్టుక ఏందని చెప్పుకుంటూ వెళ్తున్నాం. అదే కాకుండా వినాయకుని కూడా విగ్రహ ప్రతిష్టాపన ఎవరైతే మట్టి విగ్రహంతో కానీ లేదా న్యాచురల్గా అంటే సహజ సిద్ధంగా వాటి వస్తువులతో తయారు చేసే ప్రతి ఒక్క ప్రేక్షక దేవునికి యావత్ ప్రపంచం లోకంలో ప్రకృతిని పర్యావరణాన్ని కాపాడే ప్రతి ఒక్కరికి శిరసావహించి వందనములు చేస్తున్నా. ఎందుకంటే ఈరోజు చెప్పిన మొన్ననే నిన్న చెప్పుకుంటూ వెళ్ళిపోతున్నా ఏంటంటే, పార్వతీదేవి యొక్క సున్నిపిండితోని తయారైన ముద్దుబాలుడే వినాయకుడని. కానీ ఆమె సున్నిపిండితోని వినాయకుని తోడైందని 21 బాలును తయారు చేసిందట. అంటే 20 ఫస్ట్ మొదట 21 బాలుని, తర్వాత 20 బాలుని. ఆ 20 బాలు అంటే ఈ ప్రకృతి సిద్ధమైన మొక్కలే. అందులో మారేడు చెట్టు, తెల్ల జిల్లేడు, తెల్ల మద్ది, అర్కిమాదిరి అని ఏది మన యొక్క నల్ల ఉమ్మెత్త, రైలు బంతి, ఉత్తరేణి చెట్టు, ఇంకా తదితర రావి చెట్టు, ఏది అశ్వత్థ చెట్టు అంటారు దాన్ని. దీని ఏంటంటే ద్రావిడ పత్రం అంటారు, దీనే దానిమ్మ చెట్టు అంటారు అన్నమాట. దీనికి ఒక ప్రత్యేకమైన కథ ఉన్నదండి. ఎందుకంటే ఈ సృష్టిలో కొందరు చెప్పుకుంటూ పోస్తారు, ఎవరైనా కానీ ఒక బైబిల్లో 613 సూక్తులు ఉంటాయట. ఆ సూక్తులకు దాని యొక్క పరిష్కారం ఉంటాయట. అందుకే దీనిని 613 గింజలు ఉంటాయని 613 గింజల చెట్టు కూడా అంటారట దీని యొక్క. అందుకే దీన్ని ప్రతిదిగా ఆ విధంగా మూడు సామెతలు ఉండి దీన్ని దానిమ్మ చెట్టు 613 చెట్లు కూడా అంటారట. దీని అన్ని మతాల దేవస్థానాలకు అన్ని ప్రతి ఒక్క దానికి గౌరవించే చెట్టు ఏదంటే దానిమ్మ చెట్టు అండి. అందుకు ఈ దానిమ్మ చెట్టు ప్రతి నిత్యము అందరూ పూజిస్తారు. ఎందుకంటే దానిమ్మలో మన శరీరంలో ఉండవలసిన జీర్ణ వ్యవస్థలో మనం తీసుకున్న ఆహార పదార్థాన్ని అతి సులువుగా జీర్ణింప చేసే శక్తివంతమైనది ఈ దానిమ్మ చెట్టు అండి. ఈ దానిమ్మ చెట్టు మన ఇంటి గృహంలో కానీ ఎక్కడైనా కానీ ఈశాన్య మూలం కానీ ఉత్తరం భాగంలో పెట్టొద్దని చాలామంది సాధ్యమైనది చెప్తారు. కానీ ఎందుకంటే ఎప్పుడైనా చివరి ఉత్తర భాగంలో ఈశాన్య భాగంలో గాలి ధారాళంగా దక్షిణం వైపు ఏ వైపు వచ్చినప్పుడు ఈ యొక్క గాలి అనేది బయటికి వెళ్ళిపోతుంది. దీని ఉపయోగం మనకు ఆ గాలితో ఉపయోగము మన మీద ప్రయోగించబడదు. అందుకు దాన్ని మన ఇంట్లో పెట్టొద్దని చెప్తారు. కానీ ఉండొచ్చు ఎక్కడైనా. నేను మొన్ననే చెప్పుకున్నా పోయినా, ఏ శాస్త్రమైనా ఏ విజ్ఞానమైనా ఏ సైన్స్ అయినా ఏదైనా కానీ పూర్తి విజ్ఞానం అంటూ ఎవరికి అనుచితమైనదే. ఏదో ఉన్న తెలిసిన ఒక విజ్ఞానంతో మన యొక్కటి దాన్ని పూర్తిగా మనం అవగాహన చేసుకొని ఈ ప్రకృతిలో మన వైపు మమేకం చేసి బతికిన వాళ్ళే గొప్పవాళ్ళు. అందుకే ప్రతిదాన్ని మనం గౌరవించాలి, ప్రతిదాన్ని మనం అనువర్తింప చేయాలి. ఇది మంచిది కాదు, ఇది చెడుది కాదు అనుకుంటూ పోతుంటే మనం ఇంతవరకు దిగజారిపోతున్నామండి. చూడండి, గత ఒక 40, 30, 50 సంవత్సరాల చరిత్ర కనుక చూసుకుంటే అంతవరకు ఎందుకు ప్రపంచంలో అందరికీ మన యొక్క భారతదేశంలో అందరికీ తెలుసు, బాలగంగాధర తిలకు వినాయకుని చవితి పెట్టి అందరినీ ఈ యొక్క భారత స్వతంత్రం కొరకు తెల్లదొరలను పారగొట్టాలని ఒక మీటింగ్ లాగా పెట్టిండు. అతను చూసి మిగతా వాళ్ళు చాలామంది ఆ వినాయకుని ప్రతి ఒక్కరు అన్ని వర్గాల ప్రజలు పూజించుకుంటూ వచ్చారు. కానీ ఆ వినాయకుని పెట్టే సమీపంలో చెట్టు నుంచి వచ్చిన గుంజలు, ఆ చెట్టు నుంచి వచ్చిన యొక్క బెరడాలు, ఆ చెట్టు నుంచి వచ్చిన కమ్మలు పెట్టి ఆ కమ్మల కిందనే, ఆ బెరడాల కిందనే వినాయకుని పెట్టేది. ఆ వినాయకుని పెట్టిన 9 రోజులు కానీ 11 రోజులు కానీ కొందరు 21 రోజుల వరకు జరుపుకునే వాళ్ళు కూడా ఆ చెట్టు కిందనే, ఆ పందిరి కిందనే కూర్చునేవాళ్ళు. ఎప్పుడైతే ఆ పందిరి కింద కూర్చుంటారో ఆ పందిరిలోని ఒక చెట్టు నుంచి వచ్చిన ఒక వాసాలకు, ఆ యొక్క బెరడాలకు, ఆ యొక్క శ్వాస మన యొక్క పత్రములకు ఉన్న యొక్క హరితరేణు కరిగిపోయి మన శరీరంలో మొత్తం కలిసిపోయి సువిశాలంగా మంచి ఆరోగ్యవంతులుగా వెదజల్లేది. అందుకే వినాయక చవితి చేసిన వాళ్ళు గొప్పగా ఉండేవాళ్ళు. కానీ ఇప్పుడు అలా చేస్తున్నారండి. ఆ పెట్టే ఇది సహజ సిద్ధంగా చేసే మొక్కలు తయారు చేసే వాళ్ళు, బొమ్మలు తయారు చేసే వాళ్ళు లేరు. చేసిన వాళ్ళకు ప్రభుత్వం కానీ కొందరు చేయూతనిచ్చే వాళ్ళు లేరు. ఏదంటే పండుగ అని, అది ఈ ఉత్సవాన్ని ఈ ఉత్సవాన్ని ఏదో ఒక విధంగా కొద్ది కాలం ఎంజాయ్ చేయడం వెళ్ళిపోతున్నారు. ప్రతిదీ కూడా మమేకం చేసుకున్నప్పుడే ఆ పండుగ కానీ ఆ దేవుని కానీ మనం కానీ ఒక అందంగా ఉంటుంది అన్నమాట. ప్రతి ఒక్కరూ కొందరు శిరసావించి వందనం చేస్తున్నా ఈ మధ్యన యూట్యూబ్లో కానీ పేపర్లో కానీ ఒక మన వార్తలు కూడా వస్తున్నాయి. ఒక జైలులో రాజమండ్రి జైలులో లేకపోతే ఎక్కడ మన తెలంగాణ ఇరు రాష్ట్రాలు ఏదో ఒక జైలులో ఖైదీలు ఏం చేస్తున్నారంటే అనేక రకాల వ్యవసాయం చేస్తున్నారట. అందులోనే డైరీ ఫాము, అందులోనే పంటలు పండిస్తున్నారు, అందులోనే అది చేస్తున్నారు. ఇది కాదు, నేను చక్రవర్తిని, నేను కలెక్టర్ను, నేను సైంటిస్టును, నేను మంత్రిని అని ఒక్కొక్కరు విర్రవీగే ప్రతి ఒక్కరు ఏ రంగంలో ప్రతి ఒక్కరు విర్రవీగుతారో 10 సంవత్సరాల తర్వాత, 20 సంవత్సరాల తర్వాత ఈ యొక్క ప్రపంచంలో ఏది దొరకకుండా పోతుంది. ప్రతి ఒక్కరు వంగబడి కష్టించి శ్రమించి ఈ భూమిలో అన్ని పంటలు స్వయాశక్తితో సొంతంగా పండించుకొని ధరించుకొని గొప్పగా నాణ్యమైన పంటను పండించి సేంద్రియ ఎరువులతోని సహజ సిద్ధంగా పండించిన వాళ్ళే గొప్ప యోగులు, మహాపురుషులు, గొప్ప దేవతలు. ఎవరైతే ఇప్పుడు సృష్టిలో ఉన్న వాళ్ళు ఈ యొక్క భూమి మీద ఉన్న ప్రాణాలకు అందరూ సెగించి కష్టించి ఎలాంటి రసాయన మందులు కానీ ఎలాంటి ఒక ప్రాణింగ్ మందులు వేసి ఈ యొక్క రసాయనిక వైద్యం కానీ అలోపతి వైద్యం కానీ ఈ యొక్క పంటలు కూడా అధికమైన దిగుబడులకు ఫ్రాడింగ్ చేసే ప్రతి ఒక్కరు కూడా నశించిపోతారు. చివరికి ఏంటంటే మొక్కల్లో ఉన్న బెరడాలను పత్రములు సేకరించి చివరికి ఆ పత్రములు కూడా దొరకాయి. ఆ పత్రాల కొరకు కూడా రాక్షసులాగా అందరు పొడుచుకొని తన్నుకొని చివరికి చనిపోయే అవకాశంగా ఉంటుంది. అంతవరకు దిగజారికి పోవద్దని ఈ వినాయక చవితి సందర్భంగా మీ అందరికీ మరొకసారి ప్రార్థించుకుంటూ ప్రతి ఒక్కరి ప్రకృతి సిద్ధమైన దాన్ని చూసుకోవాలి. అయితే ఈరోజు చెప్పబోయిందంటే నేను నిన్న చెప్పిన మారేడు ఒకటి, రైలు బంతి, ఈరోజు ఏంటంటే రాగి చెట్టు ఒకటి, ఉత్తరేణి చెట్టు గురించి ఒకటి, ఈ యొక్క దానిమ్మ చెట్టు. ఇది ఏం చేస్తుంది మన శరీరం మీద? దీన్ని ఏ పత్రం తీసుకున్నా, ఏ ఆకు తీసుకున్నా, ఏది తీసుకున్నా కానీ ఈ మధ్యన గత 4-5 10 సంవత్సరాల కంటే డెంగ్యూ జ్వరాలు వచ్చినాయి.
ప్రతి ఒక్క డాక్టర్ ఏముందంటే దానిమ్మ కాయ తిను అంటారు. ఎందుకు? దానిమ్మ తింటే తొందరగా ప్రోటీన్స్ తెల్ల తెల్ల రక్త కణాలు పెరుగుతాయి. తప్పు. తన జీర్ణ వ్యవస్థలో అతి తక్కువ కాలంలో ఎక్కువ తెల్ల రక్త కణాలను ప్రేరేపించే శక్తివంతమైనది దానిమ్మ. అలాంటి యొక్క సారవంతమైన యొక్క రక్త కణాలని మన శరీరంలో ప్రేరింపజేస్తేనే ఈ విధంగా ఉంటాం. కొద్దిగా మన శరీరాన్ని గాక మనం గాక దీన్ని గాక ఆదిన పెట్టుకుంటే ఎంత బాగుండో ఒకసారి ఆలోచించండి. ఎవరైతే కానీ మన జీర్ణ వ్యవస్థలో కానీ వెన్నుపూసకు సంబంధించిన ఏదైనా కానీ మన శరీరం మీద ప్రకోచింప చెందకుండా చేసేది అంటే దానిమ్మ. దీన్ని ఎలా చేయాలంటే కొన్ని సిగుళ్ళు తీసుకోండి, మంచిగా నండి ఆయుర్వేదం వలన. ఈ రెండు సిగుళ్ళు తీసుకోండి. ఈ కొన్ని సిగుళ్ళను తీసుకుని ఏంటంటే కొద్ది కొద్దిగా ముసలి వాళ్ళకు మరియు పిల్లలకు ఎవరికైనా కానీ ఈ యొక్క పిల్లలు దీర్ఘకాలిక వ్యాధులు బారిన పడరు. చిన్న వయసు వాళ్ళకే కొద్దిగంత లేహంలాగానే కొద్దిగంత నువ్వుల నూనె కొబ్బరి నూనె ఉడికించుకొని ఉదయం సాయంత్రం ఆయిల్ పుల్లింగ్ చేసుకుంటే ఈ యొక్క దానిమ్మ ఆకులాగానే పిల్లగాడు కూడా మందగించకుండా అంత శక్తి స్వరూపుడవుతాడు, జ్ఞానవంతుడవుతాడు అన్నమాట. దానికి తోడు ఇది ఒక ఏది ఉత్తరేణి కూడా ఉపయోగించుకుంటే శ్వాసకోశ వ్యాధులకు దూరం చేసేది ఉత్తరేణి, శరీరంలో జీర్ణ వ్యవస్థను ప్రేరేపింపజేసేది ఏంటంటే దానిమ్మ. అంతేకాకుండా ఈ దానిమ్మను కాకుండా దీన్ని చేసుకుంటూ ఏం చేస్తుందంటే దీన్ని దానిమ్మను అతి సులువుగా ఉంటుంది. అందుకే దీన్ని ఏం చేయాలంటే కొబ్బరి పిల్లలకైతే ఖచ్చితంగా కొబ్బరి నూనెలన్నా నువ్వుల నూనెలన్నా కరిగించుకొని ఆయిల్ పుల్లింగ్ చేసుకోవాలి. ఇదేంటిది జీర్ణ వ్యవస్థ మీద. అంతేకాకుండా పిల్లలకు సాధ్యమైనంత వరకు అజీర్ణమై ఎంతో విభాగాలుగా రక్త మోషన్స్ జరుగుతుంది. అలాంటి మోషన్స్ ఆగే వాళ్ళకు జీర్ణ వ్యవస్థలు సులువుగా జీర్ణమయ్యేదని ఇది ఒకటి దానిమ్మ. ఇదేందండి ఉత్తరేణి. ఎవరికైతే మన శరీరంలో ఎలాంటి ఒక శ్వాస సమస్యలు ఉన్నా, కొందరికైతే ఈ శ్రావణ మాసం వచ్చిన తర్వాత దాదాపుగా మనకు ఏది నిమ్ముతో కూడుకున్నది శ్వాస పీల్చుకోరాదు, పీల్చుకున్నా కానీ అందులో వెళ్ళి కపాలంకి వెళ్ళి పూర్తిగా శ్వాస రాకుండా సాధ్యనందరూ చాలామంది బాధపడతారు. అలాంటి వాళ్ళకు నేను చెప్పేది వినండి. ఆయుర్వేదం వల్ల వినాయక చవితి సందర్భంగా చెప్పే ఏదైనా ప్రతి ఒక్కరు కూడా ఏ మొక్కకు ఆ మొక్కకు సేకరించుకోండి, ఏ మొక్క ప్రయోగం ఆ మొక్క చేయండి, అన్నీ జమ చేయకండి. అవి జమ చేసుకుంటూ వచ్చే మార్గాలు కొన్ని ఉంటాయి. ఎందుకంటే కొన్ని పత్రములు దొరుకుతలేవు, కొన్ని దొరుకుతలేవు కనుక అందుకు ఈ వినాయకుని పెట్టవలసిన పత్రములు 21 పత్రములు ఏం చేయాలంటే దేనికి దాన్ని జమ చేసుకుంటూ దేని దాన్ని ఉపయోగించుకోండి. దీని ఆయిల్ పుల్లింగ్ అన్నా డైరెక్ట్గా ఒక తీసుకునే ఆహారాలను తినిపించే పిల్లల వల్ల కానీ వృద్ధులకు కానీ ఎవరికైనా జీర్ణ వ్యవస్థ ఉన్న వాళ్ళ కొందరు బాగా ఉంటారు, మనకి ఆకలే కాదు, అలాంటి వాళ్ళకి ఇది బాగా పనిచేస్తుంది. దీని రసంలాగా తీసుకున్న ఆహారం కలుపుకున్న తినాలి. దీనితో పాటు దీన్ని ఏం చేయాలంటే 2-3 ముక్కలన్నా ఉదయం కానీ సాయంత్రం కానీ ఆహారంలో ఏది ఉపయోగించేటప్పుడు కూడా పసుపు నీళ్ళల్లో కొన్ని 10 నిమిషాలు చిటికెడు పసుపు ఉప్పేసి జాడించి ఆహారంలో కలుపుకొని తినడానికి ప్రయత్నం చేయాలి. ఇది ఏది ఉత్తరేంది ఒక దానిమ్మ పత్రములు కనుక తీసుకుంటే శ్వాస సమస్యలు మరియు జీర్ణ వ్యవస్థ సమస్యలను పటాపంచలు చేస్తుంది. ఈ వయసును పరిమితిని బట్టి, ఒక పిల్లల యొక్క ఆరోగ్యాన్ని బట్టి, ఎవరికైతే చిన్న పిల్లగాళ్ళు ఉంటారు అనుకునే 5-10 సంవత్సరాలు 3-4 పత్రములు దానిమ్మ, ఈ 3 పత్రములు ఉత్తరేణి. పెద్దవాళ్ళకు ఇంత మోత ఇంత మోత తీసుకొని చేస్తే ఖచ్చితంగా మనం ఆధీనంలోకి వస్తుంది. ప్రతి ఒక్కరు కూడా పసుపు ఉప్పు నీళ్ళతోనే కొద్దిసేపు నానబెట్టుకొని చేసుకుంటే బాగుంటాయి. ఈ అన్నిటినీ ప్రతి ఒక్కరు ఇటు అనువర్తింప చేయకనే దేవుని యొక్క మహిమ పెట్టి, దేవుని యొక్క ప్రార్థన పెట్టి గొప్ప గొప్ప వాళ్ళు దేశభక్తి నాయకులు కానీ, గొప్ప గొప్ప మహర్షులు కానీ, యోగా పండితులు కానీ ఈ కొద్ది కాలం వల్ల ఈ మొక్కలను కూడా మానవులు తన వైపు అనుసరించగలుగుతారనే ఈ చేసే యొక్క గొప్ప యోగము ఈ యొక్క వినాయక చవితి. ఇంతేకాకుండా ఇప్పుడు చెప్పబోయేది ఏంటంటే ఈ 2 పత్రములు కషాయాలన్నా పత్రములు దాదాపుగా డైరెక్ట్ ఆహార పదార్థాలు తినడం వల్ల, మూడోది ఏంటంటే అశ్వత్థ చెట్టు, దీంతో తాటి యొక్క బెల్లముతోని దేవుని గణపతి రెండో రోజున లడ్డులు కుడుములు తయారు చేయుట. ఈ రెండింటిని మనం కుడుములాగా తయారు చేసుకొని వాటిని ఆహార పదార్థంలాగా చేసుకొని తినుట. ఈ రెండింటిని ఆహార పదార్థంలో కలుపుకొని తింటే మన యొక్క వినాయక చవితిని దేవుని సందర్భంగా మన శరీరంలో ఉండవలసిన జీర్ణ వ్యవస్థలు కానీ, శ్వాస వ్యవస్థలు కానీ ఏది ఉన్నా కానీ పటాపంచలు దాన్ని చేసుకుంటూ ఏ విధంగా చేస్తున్నామో చూద్దాం. దాన్ని చేసే విధానం ఇది కుడుములండి, వినాయకుని కుడుములు. ఇలా వరిపిండి చూడండి, తగినంత వరిపిండి, తగినంత ఏంటిది ఇది తాటి బెల్లం, అంతేనా?
వాటరు.
దీన్ని ఏ విధంగా ముద్దలాగా చేసుకొని ఏ విధంగా చేసుకుంటారో చూడండి. ప్రతి ఒక్కరు తాటి బెల్లము వరి సుడిసినరా, వరిని దూరం చేయాలన్నా అయినా కానీ కొద్ది భాగంలో చూసుకోవాలి. ఎలా చేయాలి దీన్ని?
వేడి నీళ్ళల్లో
కొద్ది వేడి నీళ్ళల్లో పాకం చేయాలి.
పాకం చేయాలి బెల్లం.
ఇది బెల్లం, తాటి బెల్లం పాకం చేయాలి కొంచెమే. చూడండి, అది తాటి బెల్లానికి కొంచెం గోరువెచ్చగా చేయాలి. ఓకే, తాటి బెల్లం మనకు సరిగ్గా చూపి, తాటి బెల్లం ఇది అండి, తాటి బెల్లం అంటే ఇది. ఓకే, అలా వేడి నీళ్ళలో వేసినాక బెల్లం వేసిన ఈ బియ్యం పిండి కలుపుతుంది.
బెల్లం పాకంలో బియ్యం పిండి వేయాలి.
ఇది ఎవరికి చూడండి, పాకంలో కలపాలి. వెరీ గుడ్, కలుపుతుంది, మొత్తం కలుపు. ఇది ఇది దీన్ని ఏం చేయాలి మళ్ళీ?
మళ్ళీ ముద్దలు చేసుకోవాలి.
ముద్దలు చేసి ఎలా రావి చెట్టు ఆకులో పెట్టాలి కదా.
రాగి చెట్టు ఆకులో పెట్టి ఒక గిన్నెలో నీళ్ళు పోసి అలా కొంచెం ఆవిరి లెక్క
ఆవిరి లెక్క చేయాలి. చూసిరండి, చూసినవా? రావి ఆకులు కాక పెడితే ఎంత అమూల్యమో చూడు, ముద్ద అయితేనే ఉంటుంది అది. ఓకే చూడండి, తను అదే విధంగా దాని దగ్గర ముద్ద చేయన్నా, ముద్ద చేసి
ముద్ద చేసి ఆకులో పెట్టి
ఆకులో పెట్టాలి. సరే చేసింది. ఓకే, తెల్ల కొంచెం బెల్లం కూడా, తాటి బెల్లం కూడా వేసింది కనుక వస్తుంది. అది కొంచెం వేడి చేస్తే పాకానికి వస్తుంది. చూడండి. ఓకే ఉపయోగిస్తారు చూడండి, ఎంత అమూల్యమో. వేరే పాత్రలో ఇది కొన్ని నీళ్ళు పోసి ఇడ్లీ పాత్రలాగా, కొందరు కుండలు, మా చిన్నతనంలో అయితే కుండలనే పెట్టేది. నీళ్ళు పోసింది, నీళ్ళు పోయి నీళ్ళు పోసినావా?
నీళ్ళు పోసిన
పోసిన. ఏ వేడి చేస్తా చూడండి, 5 నిమిషాలు అయిపోతూనే ఉంటుంది.
5 నిమిషాలు అయితే అయిపోతుంది.
ఇది మన యొక్క బొజ్జ గణపయ్య గణపతి దేవునికి ప్రసాదం.
ప్రసాదం
రాయి ఆకులతోని కుడుములు లేక ముద్ద లడ్డులాగా చేసుకోవచ్చు. 5 నిమిషాలు చూస్తుంటే అయిపోతుంది. చూడండి చూడండి, గ్యాస్ బంద్ పెట్టిన ఉడికింది. చూడండి, ఆ ఆకులు నల్లగా రావాలి, మరియు ఒకటి అవి కూడా నల్లగా రావాలి. తీగ అయిపోయిందిగా, అయిపోయిందా?
అయిపోయింది.
అయిపోయింది. చూడండి, ఒక 10-20 నిమిషాలు అయిపోయింది. ఇది గణపయ్య యొక్క మన యొక్క పూజ సంబంధించిన ఒక లడ్డూలు ఇది అండి. చూడండి, గిట్ట సేమ్ ఎప్పుడైతే వేడి ఎక్కుతుందో తాటి బెల్లం లాగా మన యొక్క కలరింగ్ వస్తూ ఉంటుంది. ఇది అండి ఈరోజు స్టైల్ అంటే ఆ యొక్క బొజ్జ గణపయ్యకు తయారు చేసిన అశ్వత్థ పత్రంతో తయారు చేసిన కుడుము అండ్ లడ్డు ఇది. ఎందుకంటే అశ్వత్థ పత్రంలో అనేక విధముల ఔషధాలు ఉంటాయి కనుక దీన్ని ఎంతమంది తింటారో అంతమందికి అన్ని రోగాలు అన్ని వ్యాధులు దూరం అవుతాయండి. ఈ విధంగా దేవునికి ప్రార్థింప చేసుకొని మనం తిందాం. ఇప్పుడు ఆ దేవుని మంచిగా మొక్కాలే. అటు దేవునికి చూడు, మంచిగా మొక్కు ఇద్దరు. ఏం దేవుడైనా?
గణేష్ గణేష్ జై గణేష్ బాలాజీ జై జై గణేష్ జై గణేష్ బాలాజీ.
జై గణేష్ అను. Very good, very good. అమ్మకి లడ్డు తీసుకోరి.
దేవది రామాచంద్ర దగ్గర.
అది చూడండి, ఇది మన యొక్క ఇంట్లో కానీ వీధిలో కానీ ఎవరైనా కానీ ఈ విధంగా ఈ యొక్క లడ్డును కనుక కుడుమును కనుక అశ్వత్థ వృక్షంతో చేసుకునే యొక్క కుడుమును ఇప్పుడు భోజించుకుంటారు. ఈ విధంగా చేసుకోవాలి ప్రతి ఒక్కరు. ఇది స్వేచ్ఛమైనది, నిర్మలమైనది, అతి ఒక్క ప్రకృతికి విరుద్ధం కాకుండా ప్రకృతిని మంచిగా ఆశీర్వదించేది యావత్ ప్రపంచం కానీ ప్రకృతి ఆశీర్వదించే దేవుని యొక్క కోరిక మా యొక్క లడ్డు. చూడండి, ఈ విధంగా చేసుకోవాలి, తినాలి. ఎంత ఆరోగ్యానికి అమూల్యం అంటే దీని తాటి బెల్లం ఉన్నది, ఇది ఉందన్నమాట. వెరీ గుడ్.
ఆ బలం ఉంది, తాటి ఎలా ఉంది ఆకులు ఎండేసినాయి.
అవి ఉన్నాయి అన్నమాట. Very good. ఇది కూడా మేము చూపించే విధానం కానీ ఏదైనా కానీ ప్రతి ఒక్కరూ ఈ యొక్క అనువర్తింప చేయడానికి మా యొక్క ప్రయత్నం. ఎప్పుడైతే మన ఆహార పదార్థాలు కానీ, మన జీవన విధానాలు కానీ, మన నిత్యము మనం ఒక నివసిస్తున్న ప్రాంతంలో కానీ ఈ మొక్కలు ఉన్నా కానీ మనం అనువర్తింప చేయలేకపోకనే ఈ విధంగా వ్యాధులకు దారితీసే అవకాశం ఉంటుంది. ఈ ప్రకృతి సిద్ధమైన ఈ ప్రకృతికే మమేకమైన ఒక గొప్ప యోగీశ్వరుడు వినాయకుడు కనుక ఈ వినాయకుని సమయంలో ప్రతి ఒక్కరు లేకుండా తన యొక్క అవసరాన్ని బట్టి, తన వ్యాధిగ్రస్తుని బట్టి, ఎవరికైనా జీర్ణ వ్యవస్థ కానీ, శ్వాస వ్యవస్థ కానీ, ఏ వ్యవస్థలలో కానీ ఉన్న వాళ్ళు కానీ నేను ఇప్పుడు చూపించే విధానంగా కుడుములాగా తయారు చేసుకున్న ప్రతి ఒక్కరు కూడా నిత్యం దేవుని కాడ ఉత్తరేణి మరియు ఈ యొక్క దానిమ్మది, గరగగడ్డి, 21 సంబంధించిన ఒక మొక్కలు మీ లిస్టులో పెట్టిన లిస్టులో చూపించిన అన్ని ఒక పూజ సమగ్రంగా పూజ అయిపోయిన తర్వాత మన ఇంట్లో ప్రవేశించబడితే మన శరీరం ఎంతో కొంత వ్యాధుల నుండి దూరం అయ్యే అవకాశంగా ఉంటాయి. ఇలాంటి వాటిని ఎప్పుడైతే మన యొక్క శరీరం చుట్టైనా, మన యొక్క పరిసర ప్రాంతం చుట్టన్నా మన మీద అనువర్తింప చేసుకుంటే 100% మన శరీరంలో ఎంతో కొంత 60, 50, 70% కూడా మన శరీరం ఆధీనంలోకి వచ్చే అవకాశం ఉంటుందని మీకు మరి ఒక్కసారి తెలియజేస్తూ, యావత్ ప్రపంచ లోకంలో రెండో రోజు వినాయకుని ఉత్సవాలు జరుపుకునే ప్రతి ఒక్కరికి రెండో రోజు శుభాకాంక్షలు తెలియజేస్తూ, మీ నుండి మంచి ఆయుర్వేద మార్గంలోకి రావాలని, ప్రపంచం అంతా ఆయుర్వేద మార్గంలో రావాలని ఆశిస్తూ మీ నుండి సెలవు తీసుకుంటూ జై ఆయుర్వేదం, జై జై ఆయుర్వేదం, జై హింద్.